ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ను టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. మాజీ మంత్రి యనమల రామకృష్ణుడికి స్వయానా అల్లుడైన మహేష్ కుమార్ యాదవ్కు ఏలూరు ఎంపీ టికెట్ ఖరారు కావడంతో ఎప్పటి వరకు నుంచి నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. పార్లమెంట్ టికెట్ను తపనా ఫౌండేషన్ చైర్మన్, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తపనా చౌదరి ఆశించారు. ఒక దశలో తపనా చౌదరికి టికెట్ ఖాయమన్న ప్రచారం కూడా జరిగింది. కూటమి ఒప్పందంలో భాగంగా బీజేపీకి 6 పార్లమెంట్ స్థానాలను కేటాయించడం జరిగింది. ఈ 6 పార్లమెంట్ స్థానాల్లో ఏలూరు కూడా ఉంటుందని బీజేపీ నాయకులు భావించారు. చివరికి పొత్తుల్లో భాగంగా టీడీపీకి దక్కింది. పుట్టా మహేష్ కుమార్ యాదవ్కు బీజేపీ నాయకత్వం సహకరిస్తుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇప్పటికి కూడా తపనా చౌదరి తన ఆశలను వదులుకోలేదు.